ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మీ పార్ట్నరు మీతో అసలు ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగుంటున్నారు, ఎందుకు వాళ్ళు అసలు మీకు అర్థం కావడం లేదు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం చూద్దాము. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక మీకు సంబంధించినది ఈ రీడింగ్లో కనెక్ట్ అయినట్టు, లేదంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదని ఈ రీడింగ్ మీకు సంబంధించింది కాదని చెప్పి అనుకోండి. సో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. చూద్దాం మీ పార్ట్నర్ అసలు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అండ్ మీ పార్ట్నర్కి మీతో అసలు ప్రాబ్లం ఏంటి అనేది మనం చూద్దాము. Nine of Swords, Ace of Cups, Strength, Three of Cups, Page of Swords, Page of Swords, Three of Pentacles. చూద్దాము అసలు మీ పార్ట్నర్కి మీతో అసలు ప్రాబ్లం ఏంటి అనేది తెలుసుకుందాం. ఫస్ట్ అసలు మీ పార్ట్నర్కి అసలు మీతో ప్రాబ్లం ఏంటంటే అసలు వాళ్ళకే ఆల్రెడీ కొన్ని సమస్యలతో ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. దానివలన వాళ్ళు ఏంటంటే ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఎవరికి చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మానసికంగా శారీరకంగా కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేయడం వలన మీతో అంత ఫ్రీగా ఉండలేకపోతున్నారు. ఇటు మీకు కూడా చెప్పుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారనమాట. దానివల్లనే వాళ్ళు మీతో అంత ప్రేమ అండ్ కేరింగ్ లేకపోతే ఏదైనా ఉన్నా చెప్పుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టే వాళ్ళు మీతో అలా బిహేవ్ చేస్తున్నారు. అంతేకాని వాళ్ళకి మీ మీద ప్రేమ లేదని కాదు, మీ మీద చాలా ప్రేమ అనేది ఉంది. ప్రేమ ఉండడమే కాకుండా వాళ్ళు మీ గురించి చాలా ఎమోషనల్గా కూడా అవుతున్నారు. కానీ వాళ్ళని వాళ్ళే కంట్రోల్ చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు చాలా స్ట్రాంగ్ పర్సన్, అంత వీక్ అవ్వకూడదని వాళ్ళకు వాళ్ళే చెప్పుకుని వాళ్ళు మీకు దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఎంత దగ్గర అవుతున్నట్టు ఉంటారో అప్పుడే మళ్ళీ దూరంగా ఉన్నట్టుగానే బిహేవ్ చేస్తారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఎక్కువగా ఉండడానికి రీజన్ కూడా అదే అన్నమాట. ఎక్కడ మిమ్మల్ని ఏదో ఒక ఇష్యూస్లో మాటల వలన మిమ్మల్ని తను ఆల్రెడీ సఫర్ అయ్యేదే కాకుండా మిమ్మల్ని కూడా ఎక్కడ సఫర్ చేయాల్సి వస్తుందో, సో తన మాటలు ఎక్కడ మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా ఉంటాయి అన్న విధంగానే వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో వాళ్ళకు కూడా మీతో మంచిగా టైం స్పెండ్ చేయాలి, హ్యాపీగా మీతో ఉండాలి, మీతో మాట్లాడాలి అని, మిమ్మల్ని కలవాలి అని వాళ్ళకి ఉందన్నమాట. కానీ ఉన్నా కూడా ఏం చేయలేని సిచ్యువేషన్ అయిపోయింది వాళ్ళకి. లేదా థర్డ్ పార్టీ relationship లో కూడా ఉన్న వాళ్ళ వల్ల కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, అంటే వీళ్ళు వర్క్ ప్రెషర్ కూడా ఎక్కువ ఉండొచ్చు. ఈ థర్డ్ పార్టీ వల్ల ఏంటంటే వీళ్ళకు ఒక స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది అనమాట. స్ట్రెస్ అంటే వర్క్ పరంగా కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉండడము, మనీ పరంగా గ్రోత్ కోసం అని చెప్పి ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళకి ఏంటంటే మనీ పరంగానే కావాలన్నమాట వీళ్ళు. సో దానికోసమని వీళ్ళు రెస్ట్ లేకుండా పరిగెత్తూనే వర్క్ పరంగా హార్డ్ వర్క్ చేస్తూనే ఉన్నారు. బట్ ఏదైతే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉందో అది వాళ్ళు యూజ్ చేసుకోలేకుండా ఉన్న విధంగానే ఉందన్నమాట. ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే యూజ్ అవుతుంది తప్ప వీళ్ళకి యూజ్ అవ్వని విధంగా, వీళ్ళ సమస్యలో నుంచి బయటకు రాలేని విధంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే మీకు మీ గురించి కొంచెం దూరంగా ఉండే స్పై చేస్తున్నారు. సో మీరు గుర్తొచ్చినప్పుడల్లా మీతో మాట్లాడాలని ఉన్నా కూడా ఎందుకు అనవసరంగా ఏదో ఒకటి మీరంటారు, తనంటారు, ఏదో ఒకటి అవుతుంది, గొడవలు అవుతూ ఉంటాయి అని చెప్పి అని అనుకుంటున్నారు. దానివల్ల ఏంటంటే మీరు ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు ఏంటంటే మీ ఫొటోస్ చూసుకోవడము, మీ మెమరీస్ అనేవి గుర్తు చేసుకోవడము, మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్స్ గుర్తు చేసుకోవడము, పాస్ట్లో జరిగినవి గుర్తు చేసుకోవడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు తనకంటూ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, దానివల్లే అది మీకు చెప్పుకోలేక అక్కడ మళ్ళీ మిమ్మల్ని ఆ సిచ్యువేషన్లో మిమ్మల్ని మాట్లాడడం వల్ల ఎక్కడ మీతో హర్ట్ అయ్యే విధంగా మాట్లాడతారన్న విధంగానే వాళ్ళు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం అయితే జరిగింది. సో చూద్దాము మీ పార్ట్నర్ అసలు ఎందుకు అర్థం కాకుండా ఉన్నారు, తను నిజంగానే మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారా, తనకు మీ మీద ప్రేమ లేదా? Nine of Cups, Two of Cups, the Emperor, Page of Cups, Four of Cups, the Hermit. So మీ మీద ప్రేమ లేదా అంటే 100% ప్రేమ అయితే ఉంది మీ పార్ట్నర్కి. ప్రేమ అనేది ఉంది, కానీ తనకి ప్రేమతో పాటు కొంచెం ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది ఎక్కువ అనమాట. మీ విషయంలో ఎప్పుడు డామినేటింగ్గా ఉండాలనే ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, మేబీ తను మీకన్నా దిగజారే పొజిషన్లో ఉన్నా, కొంచెం లో పొజిషన్లో, లో ఎనర్జీస్లో ఉన్నా కూడా నేనే గ్రేటు, నేను మాత్రమే గ్రేటు అంటే కంపేర్ టు మీతో పోల్చుకుంటే తను చాలా తప్పులు చేసినా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నేను ఎక్కడా తగ్గేదే లేదు అన్న విధంగా ఆలోచించే పర్సన్ అనమాట. సో తన ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల కూడా తను మీకు అర్థం కావట్లేదు. ఒకసారేమో చాలా ఎమోషనల్గా ఉంటారు, చాలా ప్రేమగా చూపిస్తారు. అప్పుడేమనిపిస్తుంది అంటే వీళ్ళంత మంచి వాళ్ళు లేరు, వీళ్ళు చూపించే ప్రేమ చాలు నాకు ఈ జీవితానికి అన్న విధంగా మీరు అనుకుంటూ ఉంటారు. అలానే ఒక్కోసారి ఏంటంటే వీళ్ళు చూపించే కోపం కానివ్వండి, aggressiveness, short temper, wrong words అనేవి మిమ్మల్ని చాలా హర్ట్ చేసే విధంగా ఉంటాయి. ఎట్లా అనిపిస్తుంది అంటే అప్పటికప్పుడే దగ్గరైనట్టు అనిపిస్తుంది, అప్పటికప్పుడే దూరం పెడుతున్నట్టు ఉంటుంది అనమాట. ఎందుకంటే వీళ్ళ అగ్రెసివ్‌నెస్ వలన కూడా ఒక రీజన్ అనమాట. సో, ఒకప్పుడు చాలా షేరింగ్ అనేది చేసుకునేవాళ్ళు. ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా, సమస్య ఉన్నా షేర్ చేసుకోవడమో, మీతో ప్రతీది కూడా చెప్పడానికి ట్రై చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు చెప్పడానికి ప్రాబ్లమ్ ఏం లేదనమాట. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారంటే, దాన్ని ఎక్కడ మీరు నెగెటివ్‌గా తీసుకుంటారో, ఒకవేళ వాళ్ళ సమస్యలు మీకు చెప్పారనుకోండి, మేబీ ఏమైనా ఫైనాన్షియల్ ఇష్యూస్ చెప్పారనుకోండి, ఫైనాన్షియల్ హెల్ప్ కోసం మాత్రమే మీరు వాళ్ళ లైఫ్‌లోకి వచ్చారు, వాళ్ళతో ప్రేమగా ఉంటున్నారు అన్న నెగెటివ్ థాట్స్ అనేవి వాళ్ళ అవసరాలని మీ ద్వారా తీర్చుకుంటున్నారని అనుకుంటారేమోనని వాళ్ళ థింకింగ్ అన్నమాట. మేబీ మీ పార్ట్నరు కొన్నిసార్లు సమ్‌టైమ్స్ అలా కూడా బిహేవ్ చేశారు. వాళ్ళ అవసరానికి ఒకలాగా, అవసరం తీరినాక ఒకలాగా అలా బిహేవ్ కూడా చేశారు. సో, అలా మీరు వాళ్ళని ఎక్కడ రాంగ్‌గా థింక్ చేసి రాంగ్‌గా మాట్లాడతారు. సో, ఏంటంటే మీ పార్ట్నరు ఒక మాట అంటారు కానీ, ఆ మాట మళ్ళీ తిరిగి తీసుకునే పర్సన్ అయితే కాదనమాట. సో, అందుకనే వాళ్ళేందంటే ఏదైనా షేర్ చేసుకోవాలని ఉన్నా కూడా ప్రాబ్లమ్ అనేది షేర్ చేసుకోకపోవడానికి రీజన్ కూడా అదేననమాట. దానివల్ల ఏందంటే మీరేంటంటే పాస్ట్‌లో జరిగిన తప్పు, మిస్టేక్ మళ్ళీ మీరు వాళ్ళు చేస్తారేమోనని మీరు అనుకుంటున్నారు. సో, అలానే వాళ్ళు కూడా ఏందంటే నేను ఒకప్పుడు అంత జెన్యూన్‌గా లేకుండా ఉన్నాను. ప్రామిసులు బ్రేక్ చేశాను. మేబీ చాలా రకాలుగా మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా ఉన్నాను కాబట్టి ఇప్పుడు నన్ను అంత ఈజీగా నమ్మడం లేదు. పాస్ట్‌లో నేను చేసిన మిస్టేక్సే ఈరోజు నాకు సపోర్టింగ్ లేకుండా ఉన్నాయి అన్న విధంగా ఆలోచించుకుంటున్నారనమాట. సో, చెప్దామా? వద్దా? చెప్దామా? వద్దా? షేర్ చేసుకుందామా? వద్దా? అన్న విధంగానే వాళ్ళు ఉంటున్నారనమాట. సో, దానివల్ల మీకేమనిపిస్తుందంటే వీళ్ళెందుకు ఎప్పుడూ ఒకేలాగుండరు? ఎందుకు చేంజ్ అవుతూనే ఉంటారు? అసలు ఏదైనా ఇష్టం ఉంటే ఇష్టం ఉందని చెప్పాలి. ఇష్టం ఉన్నట్టుగానే బిహేవ్ చేసి హ్యాపీగా ఉండాలి. లేదు ఇష్టం లేదంటే లేదు అంటే ఇప్పుడు నాకు ఇష్టం లేదు ముందంటే చాలా ప్రేమ, కేరింగ్ అదేదో టైమ్ పాసో, ఎఫెక్షనో, అట్రాక్షనో అనుకుని మీకు చెప్పేయాలి. అలా చెప్పని పర్సన్ అనమాట. ఏందంటే అటు పట్టుకోరు, పట్టుకోరు, అటు వదలను, వదలను అన్న విధంగా చేశారనమాట. ఎప్పుడైతే విడిపోదాం అనుకున్న టయానికి కావాలంటారు. కావాలనుకున్న టైంలోనేమో వద్దు వెళ్ళిపో అంటారు. ఇలాంటి సిచ్యువేషన్‌లో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్‌లోనే ఉంటున్నారు మీ పార్ట్నర్. తనకేందంటే మీరెప్పుడు కూడా ఒక గైడెన్స్ ఇవ్వడానికి ఎప్పుడూ రెడీగా ఉంటారు. తన ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేయడానికి కూడా మీరెప్పుడూ రెడీగా ఉంటారు. కానీ వాళ్ళు ఎలా తీసుకుంటున్నారంటే, ఎందుకు ఈ ప్రాబ్లమ్స్‌ని అనవసరంగా మిమ్మల్ని కూడా సఫర్ చేయడము, మీకు చెప్పడం వల్ల అనవసరంగా మీరు లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుంటారు తన కోసం అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు ప్రెజెంట్ అయితే. సో, చూద్దాము. సో, మీ పార్ట్నరు తను మీకేమో ఏం చెప్పాలని అయితే అనుకుంటున్నారు ప్రెజెంట్, తనలో ఉన్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటనేది కూడా చూద్దాము. High Priestess, Eight of Swords, Justice, Four of Wands, Hanged Man, Queen of Swords. So, me partner ఏందంటే ఎటు తేల్చుకోలేని సిట్యుయేషన్‌లో ఉన్నారనమాట. మీతో వదిలేసి ఉండలేని సిట్యుయేషను, అలా అని చెప్పి పట్టుకోలేని సిట్యుయేషను. అంటే ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడానికి కూడా అదే అనమాట రీజను. మూడ్ స్వింగ్స్ అవుతా ఉంటాయి ఎక్కువగా మీ పార్ట్నర్‌కి. ఒకసారి వదిలేద్దాంలే ఈ రిలేషన్‌లో ఉండడం వల్ల ప్రాబ్లమ్ అవుతుందని అనుకుంటూ ఉండి కొంచెం దూరంగా ఉంటారు. సో, ఆ దూరంగా ఉన్న టైంలో ఏందంటే మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, మీకు సంబంధించిన అవన్నీ కూడా పాస్ట్‌లో మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ కానివ్వండి, మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, ఇవన్నీ గుర్తుకు రావడం వల్ల మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో నుంచి మళ్ళీ కనెక్ట్ అవుతారు. మళ్ళీ మంచిగా ఉన్నప్పుడు ఏమనిపిస్తదంటే మళ్ళీ రేపైనా కూడా ఎక్కువగా నా మీద ఎక్కువగా హోప్స్ పెట్టుకొని, ఎక్కువ ఎఫెక్షన్ చూపించేసుకొని, ఎక్కువ కేరింగ్, ఎక్కువ అటాచ్ అయిపోతున్నారు మీరు. సో, అటాచ్ అయిపోతే ఫర్దర్‌గా ఫ్యూచర్‌లో ఏదైనా ప్రాబ్లమ్ వస్తే కనుక మేబీ మీ పార్ట్నర్ అన్‌మ్యారీడ్ పీపుల్ అయ్యుండొచ్చు. మీరైనా అన్‌మ్యారీడ్ అయ్యుండొచ్చు. సో, ఏదైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఏదైనా ఫంక్షన్ రిలేటెడ్, మ్యారేజెస్ ఇలాంటివి ఏమన్నా అయితే మళ్ళీ అనవసరంగా వీళ్ళని దూరం పెట్టి తప్పు చేశామన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. సో, దానివల్ల ఏందంటే వీళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించుకుని మేబీ మీ పార్ట్నర్ అన్‌మ్యారీడ్ పర్సన్ అయ్యుండొచ్చు. మ్యారేజ్ అనేది మ్యారేజ్ పరంగా అయినా కూడా కొంచెం దూరంగా ఉండాల్సి వస్తదన్న విధంగా మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. సో, దానివల్ల ఏందంటే ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. దగ్గర అవ్వాలన్నా ఉంది, అలానే దూరంగా ఉండలేని విధంగా కూడా ఉందన్నమాట. సో, ఎటు కాకుండా ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడానికి రీజన్ కూడా అదే. ఫ్యూచర్ గురించి ఆలోచించుకుని భయపడుతూ, అలా అని చెప్పి మీ ప్రేమని, కేరింగ్ కావాలని చెప్పి దగ్గర అవ్వలేక ఇలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నారు. అండ్ మీ పార్ట్నర్ ఏందంటే తనంతట తానే కావాలనే కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకున్నారు. ఎందుకంటే తన కోపం, అగ్రెసివ్‌నెస్‌కి ఆవేశంలో ఏ డెసిషన్ అయినా తీసుకునే పర్సన్ మీ పార్ట్నర్. దానివల్ల ఏందంటే కొన్ని కొన్ని సార్లు అవి వాళ్ళు చేసిన మిస్టేక్స్ ప్రతిసారి అది ఒక పెద్ద సమస్యలాగా మారుతూ ఉందన్నమాట. ఫర్ సపోజ్ ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఆ ప్రాబ్లం నుంచి ఇమీడియట్గా బయటపడేయాలని చెప్పి అది ఇంకొక ప్రాబ్లమ్ని క్రియేట్ చేసుకుంటారనమాట మీ పార్ట్నర్. అలా సమస్యల్ని తనంతట తానే తెచ్చుకుని పెట్టుకునే పర్సన్ అన్నమాట. సో దానివల్ల ప్రెజెంట్ కొన్ని సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా కేవలం తను చేసుకున్నది మాత్రమే. తను బయటకు రావాలంటే రాగలరు, మీ దగ్గరకు వచ్చినా మీరు బయటపడేసే ఛాన్స్ ఉందన్నమాట. కానీ తనంతట తానే ఆ సమస్యల్లో తెచ్చుకున్నవే కాకుండా ఆ ప్రాబ్లమ్స్లో నుంచి బయటకు రాలేకుండా అక్కడే స్ట్రక్ అయిన పొజిషన్లో ఉన్నారనమాట. సో ప్రతిదీ కూడా మీ పార్ట్నర్ ఏంటంటే జెన్యున్గా ఉన్నారు, కానీ మీ విషయంలో కానీ జెన్యున్ పర్సనే, కానీ మీ విషయంలో 100% జెన్యున్గా ఉన్నది లేదు. మీకు ఏవైతే ప్రామిసులు చేశారో, ఏవైతే మీతో కమిట్మెంట్లు ఇచ్చారో అవన్నీ కూడా మీకు ఫుల్ఫిల్ చేసుకోలేదన్నమాట. ఆ గిల్టీనెస్ కూడా ఉందన్నమాట. ఏవైతే ప్రామిసులు ఇచ్చి మంచిగా ఉందామని అనుకున్నానో అది ఉండలేకపోతున్నానే అన్న ఫీలింగ్ ఉందన్నమాట. టైం ఇవ్వలేకపోతున్నాను, ప్రేమగా ఉండలేకపోతున్నాను, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్, మీకంటూ న్యాయం చేయలేని విధంగా ఉన్నానని అయితే బాధపడుతున్నారు మీ పార్ట్నర్. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే తన ఫీలింగ్స్ని, ఏవైతే మీ పరంగా ఉన్న ఎమోషనల్ ఫీలింగ్స్ని అండ్ love ఫీలింగ్స్ని, love, కేరింగ్, ఎఫెక్షన్ వీటన్నిటిని వాళ్ళంతటా వాళ్ళే కావాలనే సాక్రిఫైస్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. దూరంగా ఉండడానికి, మాట్లాడాలని ఉన్నా మీరు మెసేజ్ ఆర్ కాల్ చేసినప్పుడు కావాలని అవాయిడ్ చేయడము, రెక్లెస్గా ఉన్నట్టుగా, కేర్లెస్గా ఉండడం వల్ల మీరు ఎక్కడ వాళ్ళ మీద అసహించుకుని మీరంతటా మీరే దూరంగా ఉంటారేమో అన్న విధంగా వాళ్ళ ప్రేమని సాక్రిఫైస్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఏంటంటే అవాయిడ్ చేయడం వల్ల ఏంటంటే ఎన్నిసార్లని వచ్చినా అవాయిడ్ చేయడం వలన ఎందుకు వీళ్ళ కోసం నేను వెళ్ళడం అవసరమా, వాళ్ళకి లేనిది మనకెందుకు అంతగా వెంటపడ్డము, ప్రేమ అనేది ఇద్దరి సైడ్ నుంచి ఉండాలి, ఎందుకు ఇలాంటి వాళ్ళ కోసం మనం ఉండడం అవసరమా అని చెప్పి మీ అంతటా మీరే ఎక్కడ నెగిటివ్నెస్గా అయ్యి వాళ్ళని దూరం చేసుకోవాలి అనేది వాళ్ళ ఇలాంటి ప్లానింగ్ అయితే చేస్తున్నారనమాట. సో దానివల్లే అలా చేయడం వల్ల మీరు తనని కోప్పడి తనని తిట్టేసి మీ మీద మీకు తనకు మీద కోపం వచ్చి మీరు వాళ్ళని ఏదో ఒకటి అనేసి వాళ్ళు దూరంగా ఉంటారు మీరు అన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్కి ఉంది. సో దానివల్ల ఏం చేస్తున్నారంటే మీ పార్ట్నరు దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు, అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు అనమాట. కానీ లోపల చాలా ప్రేమ ఉంది, కానీ అది బయటకి ఎక్స్ప్రెస్ చేయలేని సిచ్యువేషన్లో తనంతట తానే స్ట్రక్ పొజిషన్లో ఉండడానికి ట్రై చేస్తున్నారు మీ పార్ట్నర్. సో రావాలని అయితే 100% ఉంది, మాట్లాడాలి, ప్రేమగా ఉండాలని అయితే 100% ఉంది, యాక్షన్ తీసుకోవాలని కూడా ఉంది. కానీ తనని తానే కంట్రోల్ చేసుకుని ఉంటున్నారు. బట్ కొన్ని రోజులకైనా కూడా రియలైజ్ అవుతారనమాట. రియలైజ్ అయ్యి ఏదైతే మిస్టేక్ చేస్తున్నానో, రేపు ఎలా ఉంటుందో, ఫ్యూచర్ ఎలా ఉంటుందో మన చేతుల్లో లేదు. సో ఏదైతే ఈరోజు హ్యాపీగా ఉంచగలిగే స్టేజ్లో ఉన్నా కూడా నా అంతటి నేనే ఎందుకు హ్యాపీగా ఉంచలేకుండా స్ట్రక్ చేసుకుంటున్నానని అయితే రియలైజ్ అవుతారు తప్పకుండా. మీ పార్ట్నరు రియలైజ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి మంచిగా ప్రేమగా ఉండడానికి ట్రై చేస్తారు, పశ్చాత్తాపం అయితే పొందుతారు. సో ఇదనమాట. సో బాబా గైడెన్స్ కూడా చూద్దాము మీ పార్ట్నర్ విషయంలో. సామరస్యము, దివ్య ఏకత్వము, జీవన గ్రంథము. మీరు నాలాంటి వారే, నిరుపేదలకి, ఆకలితో ఉన్నవారికి, బాధ తత్ర హృదయాలకి నేను చేరువలో ఉంటాను. సో మీకు చాలా కైండ్నెస్ ఉందన్నమాట. ఎలా అంటే ఎవరైనా ప్రాబ్లంలో ఉన్నారు అని చెప్పి మీ దగ్గర హెల్ప్ కోసం వస్తే, మీ నీడ్ ఉందని చెప్పి హెల్ప్ కోసం వస్తే తప్పకుండా ఎంతో కొంత హెల్ప్ అనేది చేస్తారు. లేకపోతే వేరే వాళ్ళ ద్వారా అయినా చేయించేలాగా చేస్తారనమాట. ఎందుకంటే మీ మీద నమ్మకంతో వచ్చారు కాబట్టి, సో నేను అది చెయ్యాలన్న ఉద్దేశంతోనే మీరు యాక్షన్ అనేది తీసుకోవడానికి రెడీగా ఉంటారు. అలాగే పేదలకు అన్నం పెట్టడం కానివ్వండి, పక్షులకి, వీటన్నిటికీ అంటే సేవింగ్ అనేది, అంటే హెల్పింగ్ నేచర్ అనేది చాలా ఉందన్నమాట. సో పేదలకి డొనేట్ చేయడము, ఫుడ్ డొనేట్ చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎవరైనా బాధపడుతుంటే ఓదార్చడము, గైడెన్స్ ఇవ్వడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో అవి ఎప్పుడు కూడా అలానే ఫాలో అవ్వమని చెప్తున్నారు. సామరస్యము, మనసు, శరీరము, ఆత్మల యొక్క సామరస్యం ఉండనివ్వండి. ఇది అన్ని తత్వాలకు సమన్వయపరుస్తుంది. మనలో ఏవైతే పంచతత్వాలు ఉంటాయో ఆ పంచతత్వాలన్నింటినీ కూడా మన మనసుని, శరీరాన్ని, సోల్ని అండ్ బాడీని కూడా ఎప్పుడూ కూడా బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. మరీ బాధ అనిపిస్తుందని మరీ ఓవర్ ఎమోషనల్ అయిపోకూడదు. మనల్ని మనం హర్ట్ చేసుకునే విధంగా ఉండకూడదు. అలాగే ఏదైనా కోపం వస్తే రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, ఆవేశంలో ఏదో ఒకటి చేసేయడం, ఇలాంటివి చేయకుండా బ్యాలెన్సింగ్గా ఉండడం వల్ల మన బాడీకి అండ్ సోల్కి కూడా రెస్ట్ ఇవ్వడం వలన అన్నిటి పరంగా బ్యాలెన్సింగ్ చేసుకోవడం వలన ఇవేవైతే మనలో ఉన్న పంచతత్వాలు అనేవి ఎప్పుడూ కూడా బ్యాలెన్సింగ్గా ఉండి పాజిటివ్నెస్ అనేది మన లైఫ్లోకి వస్తుంది. దివ్య ఏకత్వము, పరమాత్మ ఒక్కడే, ఆయన చేరుకునే మార్గములు ఎన్ని ఉన్నా వాటిలో మనమందరము పరస్పర పరస్పర సంబంధికులము. సో మనము ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్కళ్ళకి రిలీజియన్ పరంగా కానివ్వండి, క్యాస్ట్ పరంగా కానివ్వండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. మన ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఈ దేవుడు, మీ ఇష్ట దేవుడు దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రే చేయడం అయితే కామన్ అన్నమాట. సో ఎవరైనా కూడా ఇప్పుడు ఏ క్యాస్ట్ పరంగా అయినా, ఏ రిలీజియన్ పరంగా అయినా అన్ని దేవుళ్ళు ఒక్కటే, అందరూ కూడా దేవుళ్ళే, అందరికీ అంతే నమ్మకం అనేది ఉంటుంది. సో దేవుడి ధ్యానంలో, దేవుడి మార్గంలోనే మీరు ఏవైతే అందరినీ కూడా సమానంగా చూడడం ఏదైతే ఉందో అది చాలా మంచి విషయము. క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా అందరితో కూడా మంచిగా ఉండడము. సో అలానే దేవుడు ధ్యానం అనేది చేస్తూ ఉండడం, మెడిటేషన్ లాంటివి చేయడం వల్ల కూడా మీ లైఫ్లో చాలా పాజిటివ్నెస్ అనేది వస్తుంది. జీవన గ్రంథంలో కొన్ని చెడు అధ్యాయంలో ఉండవచ్చు, కానీ మంచి అనుసరిస్తుంది. సో మన లైఫ్లో ఎప్పుడు కూడా ఎప్పుడు హ్యాపీగానే ఉండదు, ఎప్పుడు సాడ్గానే ఉండదు. కొన్ని కొన్ని మంచి రోజులు ఉంటాయి, కొన్ని కొన్ని చెడ్డ రోజులు ఉంటాయి. మంచి విషయాలు ఉంటాయి, చెడ్డ విషయాలు ఉంటాయి. ఏవైతే చెడ్డ విషయాలు ఉన్నాయో వాటిని తీసేయండి. ఏవైతే మంచి జరిగిందో ఆ మంచిని మాత్రమే గుర్తుపెట్టుకుని లైఫ్లో వెళ్ళండి. చెడ్డ విషయాలు ఉంటే లైఫ్ లెసన్స్ నేర్చుకుని ఫర్దర్గా అవి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోండి. సో ఏం చేసినా కూడా జరిగిపోయిన దాంట్లో ఫర్ సపోజ్ ఏదైనా నెగిటివ్గా జరిగింది మనకి, మన ఫర్ సపోజ్ ఎవరైనా మన లైఫ్లో ఎవరైనా నెగిటివ్గా చేశారు, మనకి ఎవరైనా చెడు చేశారు. సో వాళ్ళని తిట్టుకుంటా ఉండడం వలన, వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడుకోవడం వలన వచ్చిన సమస్య తీరిపోతుందా? తీరిపోదు కదా. సో ఎవరి కర్మ వాళ్ళే అనుభవిస్తారు. మీరు అన్నా అనుభవిస్తారు, అనకపోయినా అనుభవిస్తారు. కాకపోతే మీరు అనడం వల్ల ఏంటంటే ఆ కర్మ మళ్ళీ రిటర్న్లో మీకు కూడా, మీరు వాళ్ళు అనడం వల్ల ఆ కర్మ ఏదైతే ఉందో అది మీరు తీసుకోవాల్సి వస్తుంది. సో ఎవరికైనా మీకేమన్నా అన్నా చేసినా మీరు మాటలతో చేతులతో కాకుండా ఒకటే దేవుడి మీద నమ్మకంతో ఎవరి కర్మ వాళ్ళే అనుభవిస్తారు తప్పకుండా. మనం మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడే వస్తుంది. సో మనం చేయాల్సిందల్లా ఎదుటి వాళ్ళు చెడు చేశారు కాబట్టి మనం కూడా చెడు చేయాలి, వాళ్ళు నాశనం అవ్వాలని కాకుండా మనం ఏదైతే మంచి చేస్తున్నామో మనం చేసిన మంచి మనకు మన ఫ్యామిలీకి ఉండాలి, సపోర్టింగ్గా ఉండాలని అయితే ఎప్పుడు ఆలోచించి ఎప్పుడు మంచిని మాత్రమే ఫాలో అవ్వండి. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.